నన్ను గౌరవించాలి నువ్వు.
మరి లంజా కొడక, మరి నీకు బైబిల్ తెలియనప్పుడు నేను చెప్తున్నప్పుడు నా శిష్యుడిగా నువ్వు నేర్చుకోవాలి.
దేశం కోసం పోరాడలేదు నేను. ఒరే కార్గిల్ యుద్ధంలో ఉన్నారు నేను. ఒరే నేను కార్గిల్ యుద్ధంలో, నువ్వే యుద్ధంలో ఉన్నావు
అరే అరే లంజా కొడక, నువ్వు నా దగ్గర నేర్చుకోవాలరా అని చెప్తున్నా. నువ్వు నా దగ్గర
నేను కార్గిల్ యుద్ధంలో ఎరుపుగా, నేను కార్గిల్ యుద్ధంలో ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు ఎరుపుగా?
కార్గిల్ యుద్ధంలో ఉన్నా ఉంటే ఉండరా, నువ్వు ఎరుపు గడివి.
నేను ఎరుపుగా ఎరుపుగా బాగుంది, అది గుర్తుంచుకో.
సరే కలుపుకోండి, అదే యూట్యూబ్ కలుపుకోండి చెప్తున్నారా.
ఈడి అమ్మ పిచ్చి లంజా కొడుకు ఈడు, ఈడు ఎరుపు గడీడు
నేను ఎంత ఎరుపుగానైనా నీకు బాగుంది ముందు అది అది నీకు ఫస్ట్ పాయింట్. తర్వాత మనం మాట్లాడుకునే వేరే విషయాలు.
కాదురా. నువ్వు ఎరుపు గడి, నువ్వు చేసిన పని నాకెందుకురా? యేసుగాడి శిష్యుల పేర్లు చెప్పరా అంటే నీ వల్ల దెంగలేకపోతున్నావు ఇందాక నుంచి.
నేను ఏమైనా అనవసరం, నేను పెంచుకునే ఎలకలు మీరు.
చిలకలా ఏ నీ పెళ్ళం పూకులో దూరమంటావా ఏంది వచ్చి?
మీరు ఎలకలు రా, ఎలకలు
మరి ఎరుపుకు లంజా కొడక ఎందుకురా అవమానిస్తావు మమ్మల్ని? నీకు బైబిల్ తెలీదు.
నేనే అవల అవమానిస్తలేదు, అవలేగా నేనే అవల అవమానిస్తలేదు, నేనే అవల అవమానిస్తలేదు రా.
అవులేగా లంజా కొడక, యేసుగాడు కదా రావులే కదా. యేసుగాడి తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ వద్దులే కానీ సరే.
మనం మాట్లాడుకున్నా అంతే సరదాగా,
అరే యేసుగాడి తండ్రి పేరు చెప్పరా, ఏం వద్దులే సరే.
క్రిస్మస్ సందర్భంగా మాట్లాడుకుంటున్నాం రా.
యేసుగాడి తండ్రి పేరు చెప్పు, యేసుగాడి తండ్రి పేరు చెప్పరా,
రే క్రిస్మస్ యెహోవా దేవుడు.
బైబిల్లో చూపించా మాట.
మరి నా తండ్రి అనలేదు ఆయన.
తండ్రి అంటే నేనే ఆయన తండ్రిని రా, పేరు ఉండాలి కదరా. ఇప్పుడు నా తండ్రి అని నేను చెప్పుకుంటాను మార్కెట్లోకి వెళ్ళి, గురుబాబు మీ తండ్రి పేరు చెప్పరా అని అడిగితే నా తండ్రి నా తండ్రి అంటే జనాలు ఒప్పుకుంటారా? పేరు చెప్పాలి కదా.
మరి ఒప్పుకోవాలి మరి నువ్వు మనిషి చెప్తే
యేసుగాడి తండ్రి యెహోవా అని చెప్పి ఎక్కడ ఉంది బైబిల్లో? నాకు రిఫరెన్స్ చూపించే చాలు.
ఒరే నాన్న, ఒరే ఒరే బాబు బాబు మనుషులు అనుకో వాళ్ళ పేర్లు చెప్పుకుంటారు.
ఇప్పటిదాకా నేను మాట్లాడిందని చెప్పి నీ ముందు ఓడిపోయానని ఒప్పుకుంటా.
దేవుడు చెప్పుకోడు పేరు, దేవుడు పేరు చెప్పుకోక్కర్లేదు.
మరి శిష్యులనే చెప్పారా పోనీ? సరే దేవుడు వద్దురా నువ్వు అన్నట్టు దేవుడు చెప్పలేదురా, శిష్యులు చెప్పారా?
మనకి బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది, ఆయనకి బర్త్ సర్టిఫికేట్ ఉండదు. ఆయన మనకి బర్త్ సర్టిఫికేట్ ఉండదు, ఆయనకు ఉండదు.
ఒరే బాబు సార్ శిష్యులు చెప్పారా పోనీ? ఏ సంగతి తీసే తండ్రి పేరు చెప్పుకుని సిగ్గుపడ్డాడు ఆయన, తండ్రి ఎవరో తెలియక. మరి శిష్యులనే చెప్పారా ఆయన తండ్రి పేరు?
మరి శిష్యులు చెప్పకపోతే శిష్యులు అంతమంది ఫాలోవర్ ఉంటారా?
అది యెహోవా అని పేరు ఎక్కడుందో చూపించు నాకు.
ఇప్పుడు ప్రపంచం అంతా ప్రపంచం అంతా యేసుక్రీస్తు వారికి ఫాలోవర్స్ ఉన్నారు.
యెహోవా అనే పేరు ఎక్కడుందో చూపించు.
ఆ చెప్పకుండానే ఫాలోవర్స్ అయిపోయారా?
అరే యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో యేసు గాని ఏ శిష్యులు గాని ఎక్కడ ఉచ్చరించారు?
వాళ్ళకి ఉత్సాహం లేదు, వాళ్ళకి అర్థమైపోద్ది. కొన్ని కొన్ని భావాలను బట్టి అర్థమైపోద్ది, కొన్ని మాటలు బట్టి చెప్పాలి.
తండ్రి అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు తండ్రి అన్నాడు అనుకో, ఇప్పుడు నీ తండ్రి పేరు చెప్పు, నీ తండ్రి పేరు చెప్పు.
సంజీవరావు, సంజీవరావు
మరి యేసు తండ్రి పేరు
యెహోవా దేవుడు.
ఎక్కడుంది బైబిల్లో? నీ ఇప్పుడు నీ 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 సంజయరావు అనే పేరు నీ సర్టిఫికెట్లో ఉందా లేదా?
బైబిల్ ఉండక్కర్లేదు ఉందా?
మరి యేసు తండ్రి పేరు బైబిల్ అనే సర్టిఫికేట్ బైబిల్ అనే సర్టిఫికెట్లో ఎక్కడుంది కొత్త నిబంధనలో?
అది మన మనుషులకి దేవుడు, మన మనుషులకి దైవానికి అక్కర్లేదు.
పేరు కావాలి కదా తండ్రి అంటే. ఇప్పుడు పాత నిబంధన నుంచి పక్కన పడేసాం రాబాయ్, ఒకడు కొత్త నిబంధన నుంచి వాడు మొత్తం చదువుకున్నాడు. ఏ తండ్రి ఎవరైనా అడిగితే మనం ఎలా చెప్తాం? దానికి ఇది అతికిచ్చారు కాబట్టి యెహోవాను అనుకోవాలి.
అది మానవుల మాత్రం,
అదే ఒకవేళ కొత్త నిబంధన ఎవడైనా కొత్త వాడు చదివాడు అనుకో, వీడు తండ్రి ఎవడో అని చెప్పి వాడికి ఫస్ట్ అనుమానం వస్తుంది.
అది మానవ మాత్రలు కావాలి, మనకు కావాలి కదా. మానవ మాత్రలది వేరు, వాళ్ళది వేరు. అబ్బా నేను చెప్పలేదు.
ఆ పేరు తండ్రి పేరు చెప్పాలి కదరా. ఇప్పుడు సొంత తండ్రి పేరు చెప్పుకున్నాడు అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా.
పోనీ
నేను యేసుకు యాక్చువల్గా మేరీ అనేమో ప్యాంతరమైన రోమన్ సైనికుడికి పిల్లని కన్న కాబట్టి
సరే, శివయ్య తండ్రి పేరు చెప్పు.
శివాయి తండ్రి పేరు చెప్పు.
నేను అదే చెప్తున్నా, పేంత్రని రోమర్జంకుడు పిల్లాడిని కన్నది కాబట్టి యేసుకు అసహ్యం వేసి ఇంట్లోంచి ఆయన వెళ్ళిపోయాడు.
శివాయి తండ్రి నువ్వు చెప్పగలవా? కాదురా నాయనా, నువ్వు శివాయి తండ్రి పేరు చెప్పు.
అందుకే సరే ఒక పని చేయి, నువ్వు మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది ఒకసారి అక్కడి నుంచి చదువు, ఏముందో నీకు తెలిస్తే.
చెప్పు.
మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది చదువు, నేను తెలుసుకుంటాను. మరి అక్కడి నుంచి నువ్వు చదివితే ఒకసారి వింటాను నేను.
ఓకే చెప్పు.
మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి చదువు.
ఇందిరా నాయన, నీకు తెలియదు కొన్ని చెప్తే అనరు.
అది అందుకే వింటున్నా, నాకు తెలియదు కాబట్టి నువ్వు మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది చదివితే నేను వింటాను, నా తప్పేం లేదు తెలుసుకోవటంలో.
ఇప్పుడు నాలాంటి ఇప్పుడు నాలాంటి తెలిసి తెలని చెప్పినా అనరు.
అందుకే నువ్వు తీసి చదువు.
మీరే పెద్ద ప్రవక్తలు అనుకుంటారు.
నేను ప్రవక్తనాను లేదురా, నాకు బైబిల్ తెలుసు అని చెప్పా, అన్ని స్టేట్మెంట్లు ఇచ్చేసా చూపించే ఆధారాలతో. నువ్వు అట్లానే నువ్వు కూడా మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి తీసి చదువు,
మార్కు మార్కు మూడు
ఇరవై ఒకటి నుంచి చదువు, ముప్పై మూడు దా చదువు.
ఇరవై. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చలించినదని చెప్పి ఆయనను పట్టుకుని బోయిరి పట్టుకొనబోయిరి. ఇది ఇంగ్లీష్లో ఏమంచాడంటే, and the multitude come together again so that they can not.
బాబు నేను అడిగింది నువ్వు marks వార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై మూడు దా చదువుమన్నా. నువ్వు ఇంగ్లీష్ సంగతి తీసి పక్కన పెట్టు, నాకు మార్కు సువార్త నా దగ్గర ఇంగ్లీష్ లేదు ప్రస్తుతానికి, తెలుగు ఒక్కటే ఉంది. మార్కు వార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి దగ్గర నుంచి ముప్పై వచనాలు చదువు, టకటక చదువుకుంటూ వెళ్ళిపో.
ఇంగ్లీష్లో చూడు తేడాగా ఉందా? ఈ ఇంగ్లీష్లో ఏముందా? నేను ఒకే వచనాన్ని గమనించాను. ఆయన ఇంటి ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరల గుంపు కూడి వచ్చిరి కనుక భోజనము చేయుటకైనను వారికి వీలు. మా ఫోన్ వస్తుందా? ఎవరు
పక్కన పడే, ఇప్పుడు మనం <clears throat> మంచి డిస్కషన్లో ఉన్న ఫోన్ పక్కన పడేసి
కట్ చేసేస్తాను, కట్ చేసేస్తాను.
ఇరవై ఒకటి నుంచి నాకు ముప్పై మూడు దా చదువు, ఇంకేమొద్దు.
ఒక నిమిషం. ఆయనను పట్టుకుని పోయిరి. ఆయన ఉందా? When his friends heard of it, they went out to lay hold on him, for they said he beside himself. Beside himself అంటే ఏంటంటే ఆయన మతి స్థమించిందని కాదు అక్కడ.
వద్దయ్యా అవన్నీ వద్దయ్యా.
ఈయన
మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై మూడు ముప్పై రెండు దాకా చదివి నాకు చదివితే చాలు. నేనేం అడగట్లేదు, నేను ఇంగ్లీష్ అర్థాలు నాకు వద్దు, హిబ్రూ అర్థాలు గ్రీక్ అర్థాలు నాకు తెలియదు, ఇంగ్లీష్ కూడా రాదు నాకు, ఇంగ్లీష్ కూడా రాదు.
యెరూషలేము నుండి వచ్చిన ఇశ్రాయేలు ఇతడు
నేను బైబిల్ తెలుగు బైబిల్ కాబట్టి తెలుగు నేను ఉన్నాను కాబట్టి తెలుగులోనే నమ్ముతా.
బయలుదేరులు పట్టినవాడే దెయ్యముల అధిపతి.
నాకు మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు ముప్పై రెండు వచనాలు చదువు చాలు నాకు.
వాళ్ళు ఏమనుకున్నారంటే నీకులాగే
టకటక స్పీడు చదివేసే, టైం వేస్ట్ ఎందుకు?
అలా అలా కూడా నీకులాగా ఏమనుకున్నారంటే ఈయన దెయ్యాలను ఎలగొడుతున్నాడు కదా, ఈయన కూడా ఏదైనా భూతం పట్టిందేమో అనుకున్నారు.
యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రి శాస్త్రులు ఇతడు బయల్జెబూలు
బాబు నీకేమర్థం? అన్ని ప్రశ్నలు అట్లా టకటక చదువు స్పీడ్గా. నువ్వు ఇరవై ఒకటి ఫస్ట్ నుంచి ఇరవై ఒకటి నుంచి చదువు, మళ్ళీ టకటక చదువు స్పీడ్గా.
బయల్జెబూలు పట్టినవాడై దెయ్యములు అధిపతి చేత దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను సాతాను నేను నే నేలాగు వెళ్ళగొట్టును? సాతాను సాతాను ఎలా వెళ్ళగొట్టును? ఓకే. ఒక రాజ్యము తనకు తానే విరోధిగా వేరు పడిన ఎడల ఆ రాజ్యము నిలువలే నేరదు. ఒక ఇల్లు తన తానే ఒక్క నిమిషం, నా ఫ్రెండ్ వచ్చే
వాడు కూడా క్రైస్తవుడేనా? వాడు కూడా హలో, వాడు కూడా క్రైస్తవుడేనా? వాడు క్రైస్తవుడైతే వాడికి ఫోన్ కలిపి మాట్లాడదాం. హలో హలో, ఉన్నాడా? కట్ అయిపోయాడా?
గోపమ్మ కట్టాలి కట్టాలి లైన్ ఉంది.
ఒక్క నిమిషం ఆగనా.
అదే ఇక్కడ గెలిస్తే నిజంగానే క్రైస్తవం గొప్పదని మేము కలిసిపోతాం.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చాట, వాడు కూడా క్రైస్తవుడేం కనుక్కో, వాడితో కూడా మాట్లాడదాం మనం.
మీరు ఎందుకు ఇప్పుడు కదా?
బాబు ఉన్నావా?
ఉన్నాను, లైన్ ఉన్నాను.
టకటకా చదవాలి. ఏ ఎంతసేపు చదువుతున్నావు చిన్న బైబిల్?
ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు ఆగు ఒక్క నిమిషం.
మనం లేట్ లేట్ అవుతుంది, జనాలు అవ్వచ్చు, జనాలు అవ్వచ్చు.
ఒక రాజ్యము తన తానే విరుద్ధంగా వేరుపడిన ఆ రాజ్యము నిలవలేదు.
బాబు చదవరా బాబు, నీ అమ్మ నాలుగు వచనాలు చదవటానికి ఇందాక నుంచి కొట్టుకుంటా ఉన్నావు.
ఒక ఇల్లు ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఇల్లు నిలవలేదు నేరదు.
మా ఫ్రెండ్ వచ్చాడు.
సాతాను తనకు తానే విరోధముగా దేని వేరుపరచబడిన వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతీరును. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించి తేనే తప్ప ఆ బలవంతుని వెంటజొచ్చి వాని సామాగ్రి దోచుకొనలేడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకోవచ్చును. సమస్త పాపములను మనుషులు చేయు దూషణములన్నీ వారికి క్షమింపబడును, కానీ పరిశుద్ధాత్మ విషయము దోషం చేయవాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడే యుండి యుండినని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఇరవై తొమ్మిది వరకు ఎక్కడ వరకు?
ముప్పై రెండు.
ముప్పై రెండా? ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడని వారు చెప్పిరి. ఆయన సహోదరులు తల్లి వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూడిరి. వారు ఇదిగో ఇదిగో నీ తల్లి నీ సహోదరు అని సహోదరులు వెలుపల ఉండి మీకోసము ఎదురుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టుకు కూర్చున్న వారిని తలా చూచి, ఇదిగో నా తల్లి నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించి వాడే నా సోదరులను నా సోదరుని తల్లి అని చెప్పాను.
ఇప్పుడు నీకేం అర్థమైంది అసలు? ఏంటి దీని దీని మొత్తం సారాంశం ఏంటి?
ఏంటండి?
ఇప్పటిదాకా ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు దాకా చదివావు కదా, ఏంటి దీని అర్థం ఏంటి?
అవును, అర్థమైంది, మీరే చెప్పాలి. నాకు అర్థమైంది, బాగానే అర్థమైంది.
ఏం అర్థమైంది?
అక్కడ తేడా ఏంటి మీరు చెప్పాలి. తేడా అనేది ఏంటి మీరు చెప్పాలి.
యేసు పిచ్చోడు అని చెప్పి మతి చెల్లించింది వాళ్ళ ఇంట్లోళ్ళే అన్నారు.
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే his mind moved his mind moved a minute అంటారు అనమాట.
English నాకు వద్దయ్యా, English Hebrew Greek అంటే ఇప్పుడు నాకు అవన్నీ మతి చెల్లించడం అంటే నీ నీ దృష్టిలో ఏంటి
మతి స్థిమించిపోయింది అంటే ఏంటంటే దాని అర్థం నా దృష్టిలో ఏంటంటే he his mind moved a moment అని అర్థం.
బాబు? నేను అడుగుతుంది అది కాదయ్యా, ఇంగ్లీష్ నాకు వద్దయ్యా.
అంటే
తెలుగు రాసినప్పుడు తెలుగు చదువుకోవాలా, ఇంగ్లీష్ అయినప్పుడు ఇంగ్లీష్ చదువుకోవాలా?
తెలుగులో ఏమని చెప్పాలంటే తెలుగులో ఏం చెప్తుందంటే ఆయన మనసు ఒక క్షణం స్తంభించిపోయిన స్తంభించిపోయిందని అర్థం.
మతి చెల్లించడం అంటే దాని తెలుగు అర్థం ఏంటి చెప్పు, నాకేమొద్దు. మతి చెల్లించడం అంటే
నిమిషం ఆయన మనసు స్తంభి దేని దాని ముందు దాని ముందు దాని ముందు చదవాలి.
మతి చెల్లించడం అంటే ఇప్పుడు వీడికి మతి చెల్లించ కాదు కాదు వీడికి మతి చెల్లించి పిచ్చి పిచ్చిగా మాట్లా వీడికి మతి చెల్లించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అంటారు.
దాని ముందు దాని దాని ముందు ఎందుకని చదివిందంటే అక్కడ జన సమూహాన్ని చూసి,
అంటే దాని అర్థమే అరే అన్నామంటే గుద్దలో కొడతా లంజా కొడకని.
అరే బాబు అక్కడ జన సమూహాన్ని చూసి అందరూ గుంపుకుని వచ్చారు.
మర్యాదగా మాట్లాడు, రెస్పెక్ట్ గా మాట్లాడు.
ఆ సబ్జెక్ట్ నువ్వు అర్థం ఫస్ట్ సబ్జెక్ట్ తెచ్చుకో బాబు.
నీకు బైబిల్ తెలియదు, నాకు తెలుసు, అర్థమైందా?
గోపి, ఏ ఏ విషయానికైనా ఇదిగో చెప్పు నేను, ఏ విషయమైనా సబ్జెక్ట్ ప్రిడిక్ట్
నాకు ఇది మతి చెల్లించడం అంటే ఏమిటి? నేను ఇప్పుడే పర్యాయ పదాలు చూస్తాను.
ఏ విషయాన్ని అదే చెప్తున్నాను నేను, అదే చెప్పి నేను.
మతి చెల్లించడం అంటే పిచ్చోడు, ఎర్రోడు, తిక్కలోడు అని రాసింది ఇక్కడ పర్యాయ పదాలు.
అరే బాబు అదే నీకు ఇగో నేను చెప్పేదంటే ఈ గోపి బ్యాచ్కి చెప్పేది ఏంటంటే, గోపి నేను చెప్పేది అర్థం చేసుకో.
అరే అన్నామంటే గుద్దలో కొడతా లంజా కొడక అని, అరే అన్నామంటే గుద్దలో కొడతా. సరిగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు, అర్థమైందా?
ఇప్పుడు ఒక విషయానికి దేనికైనా సబ్జెక్టు ప్రిడిక్ట్, అదే నేను దానికి ఎవరి దానికి విశ్లేషణ ఇస్తున్నా నేను.
ఎర్రి పూకాని మతి చెల్లించడం అంటే ఎర్రోడు, పిచ్చోడు, తిక్కలోడు, తల తిక్కలోడు అని రాసింది. వాళ్ళ అమ్మ వాళ్ళు సొంత పరిశుద్ధాత్మ ద్వారా బిడ్డను కన్నామే పిచ్చోడు అని ఎందుకు అన్నదని అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పు.
అబ్బా నేను దానికి విశ్లేషణ ఇస్తున్నా నేను, నువ్వు అర్థం సగం చదివి సగం చేసుకునే వాళ్ళకి మరి నేను చెప్పాలి కదా.
సుఖం కాదురా తెలుగులో పిచ్చు తలపెక్కడ.
నేను
ఒరే బాబు, మతి చెలించినోడు అంటే పిచ్చోడు అని తెలుగులో.
అబ్బా నీకు అదే తెలుసు, నీకు చెప్పేది అర్థం చేసుకో.
ఏం తెలుసు నీకేం తెలుసు?
ఏ విషయానికైనా సబ్జెక్టు, ప్రిడిక్ట్, డిటెక్టివ్ అని ఉంటుంది.
నీకేం తెలుసు? రిజెక్టా?
రెండు మూడు విషయాలు ఉంటాయి.
ఒరే అవన్నీ నాకెందుకురా, అక్కడ రాసింది చెప్పరా అని చెప్పు.
సబ్జెక్ట్ అంటే ఏంటంటే ఆ సమయంలో ఆయన ఎందుకు అలా చేశాడు అనేది ఉంటుంది.
తెలుగు చదవరా అంటే నువ్వు ఇంగ్లీష్ అంటావు, హిబ్రూ అంటావు. నీకు ఇంగ్లీష్ నీకు రాదు, హిబ్రూ నాకు రాదు, గ్రీకు నీకు రాదు రాదు.
ఏ చెప్పేది నీకు చెప్పేది వినవా నువ్వు?
హిబ్రూలో కూడా పిచ్చోడు అనే ఉంది.
నేను నువ్వు చెప్పింది నేను అంటావు, సార్ చెప్పింది వినవా నువ్వు?
హిబ్రూలో కూడా హిబ్రూలో పిచ్చోడు ఉంది కాదు, హిబ్రూలో పిచ్చోడని ఉంది
అదే వచ్చింది. అందుకే కోపం వస్తుంది గోపి అంటే. సార్ ఎప్పుడు చెప్పింది వినాలి, సార్ చెప్పింది విన్న తర్వాత నువ్వు చెప్పుకోవాలి, నీకు అవకాశం ఇస్తాను.
కాదయ్యా, హిబ్రూలో పిచ్చోడని ఉంది.
అదే రే బాబు, దానికి ఎందుకని ఆ సందర్భంలో ఇలా అలా ఎందుకు జరిగిందని తెలుసుకోవాలి కదా నువ్వు.
అరే బాబు అంటావు ఇంద్ర లంజా కొడక, మళ్ళీ నీ అమ్మని దెంగ అంటున్నా కొడక.
ఆహా అది బాబు,
అరే అంటావేంద్రా, మర్యాదగా మాట్లాడదాం రాదా నీకు?
నేను సార్ని నీకు ఎలా మరి చెప్తాను చెప్పు.
మరే ఎరుపు కొడిరా నీకు మర్యాద ఇచ్చేది ఏంద్రా లంజా కొడక అని నేను.
నువ్వు నేను ఎందుకని ఎలాగో కదా
ఆడు యేసుగాడు పిచ్చోడని క్లియర్గా రాసి ఉన్న దాన్ని పట్టుకోని నువ్వు మళ్ళీ కాదంటావే. అక్కడ పిచ్చోడని చెప్పి క్లియర్గా రాసి ఉంది, మతి చెల్లించినోడు అని చెప్పి. మతి చెల్లించాడు పిచ్చోడు బాబు.
నీకు అదే దాని ముందు చదవాలి, దాని ముందు చదవాలి మనం అని అడుగుతున్నాను నేను. అందుకే ఆ ఏ సందర్భంలో అలా జరిగింది అనేది మనం తెలుసుకోవాలి.
హిబ్రూలో కూడా పిచ్చోడు అనే ఉంది, నేను చూశాను. హిబ్రూలో మతి చెల్లించినోడని ఉంది. ఒరే బాబు, నేను ఒకటి అడుగుతున్నాను చెప్పు, బైబిల్ అనేది హిబ్రూ నుంచి ప్రామాణికం తీసుకొని రాశారా, ఇంగ్లీష్ నుంచి ప్రామాణికం తీసుకొని రాశారా తెలుగు బైబిల్?
అలా కాదు, ఏ సందర్భం అంటే ఆయన అంతమంది జనాన్ని చూసి ఏం చేశాడంటే ఒక క్షణం ఆయన బిత్తరపోయాడు.
నేను నేను అడిగిన దాన్ని నేను అడిగిన దాన్ని చెప్పు, నేను అడిగిన దాన్ని చెప్పు.
దాన్ని బిత్తరపోయాడు అంటారు తెలుగులో అయితే. తెలుగులో దాన్ని బిత్తరపోయాడు అన్న మాట విన్నావా?
బైబిల్ తెలుగులో ఇంగ్లీషులోంచి తీసుకొని ప్రామాణికం తీసుకొని రాశారా, హిబ్రూలోంచి ప్రామాణికంగా తీసుకొని రాశారా?
బిత్తరపోయాడు అనే దాన్ని బిత్తరపోయాడు అనే దాన్ని మతి చెలించిన అంటారు.
బాబు బాబు ఒక్క నిమిషం, నేను అడుగుతున్నది ఒకటే, తెలుగు బైబిల్ దేని ప్రామాణికంగా తీసుకొని రాశారు, హిబ్రూనా ఇంగ్లీషా?
అది ఇది ఈక్వల్ వర్డ్. ఏది ప్రమాణం చేసినా సరే అదే ఇంగ్లీష్లో మాత్రం అలా లేదు.
ఒరే ఏది ప్రామాణికం కాదురా
ఆ ఇంగ్లీష్లో మైండ్ మైండ్లెస్ కానీ, మైండ్లెస్ అని కానీ, లేదంటే మెంటల్ అని కానీ అలాగేమి రాసలేదు ఇంగ్లీష్లో.
అమ్మా. ఒరే నేను అడుగుతుంది అది కాదురా, నేను అడుగుతుంది అది కాదు. హిబ్రూ భాషలో ఉన్నదా, హిబ్రూలో ప్రామాణికం తీసుకున్నారా, ఇంగ్లీష్లో తీసుకున్నారా?
ఇంగ్లీష్లో అలా ఉందా పోని చెప్పు, వేరే భాష తర్వాత వెళ్దాం.
తెలుగు బైబిల్ రాసేటప్పుడు తెలుగు బైబిల్ తెలుగు బైబిల్ రాసేటప్పుడు దేన్ని ప్రామాణికంగా తీసుకున్నారు?
ఇంగ్లీష్లో చూసుకో, వేరే భాష ఎలా ఉందో చెప్పు. అదే అంటున్నాను నేను, ఇంగ్లీష్లో ఎలా ఉంది చూడు అంటున్నాను. అందుకే దేని ప్రమాణం చేసినా ఏమో ఏ ప్రమాణం చేసి రాశారో మనకు తెలియదు.
ఇంగ్లీష్ నేను ఇంగ్లీష్ ప్రామాణికం కాదు, ఇంగ్లీష్లో ప్రామాణికం కాదు, ఓకేనా? తెలుగులో రాస్తున్నప్పుడు తెలుగు మనం ప్రామాణికం తీసుకుని అది హిబ్రూకి వెళ్ళాలి, అర్థమైందా? ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటే, తెలుగు బైబిల్ ఇంగ్లీష్లోంచి తీసుకొని ప్రామాణికంగా రాశారు, హిబ్రూ భాషలోంచి డైరెక్ట్ తెలుగులో కన్వర్ట్ చేశారా?
పోనీ ఇబ్రూ నుంచి రాశారా నీకు? ఇబ్రూ ఇప్పుడు ఏ భాష అయినా రాసుకుని పర్లేదు, కానీ ముందు ఏం జరిగింది, దేని
మరి ఇప్పుడు నువ్వు ఇక్కడ పిచ్చోడని ఉంటే నువ్వు వేరే చెప్తా ఉన్నావు
ఏ విషయంలో పిచ్చోడు అయిపోయాడు? ఒకడు ప్రేమలో పిచ్చోడు అయిపోతాడు, ఒకడేమో ఒక ఒకడు ప్రేమ పిచ్చోడు అవుతాడు, ఒకడు సడన్గా ఏదైనా చూసి పిచ్చోడు అవుతాడు, ఒకడు ఒకడు బాగా చూసి పిచ్చోడు అయిపోతాడు, ఒకడు ఒకడు
ప్రేమలోనా? మరి కన్న తల్లి ఎందుకు అంటుంది ఆ మాట? కాదయ్యా, కన్న తల్లి ఎందుకు అంటుంది ఆ మాట పిచ్చోడని చెప్పి?
దాని అర్థం అదే నేను చెప్తున్నా. ముందు సందర్భం చదవమంటున్నాను నేను.
దేని అర్థం?
నువ్వు నాకు ఒక వచనం ఇచ్చావు, దాని ముందు సందర్భం చదువుకుని అప్పుడు దీన్ని కలపాలి, అది నేను చెప్పేది.
కాదు కాదు, ఇప్పుడు నేను అడుగుతుంది అసలు నువ్వు నాకు సమాధానమే కరెక్ట్గా చెప్పట్లేదు. పిచ్చోడని వాళ్ళ అమ్మ ఎందుకు అంటుందంటే పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినోడిని
నే అయ్యి బాబు, నువ్వు మధ్యలో చదవకూడదు, మధ్యలో చదివి పిచ్చోడు అనకూడదు, మధ్యలో చదవకూడదు. పైనుంచి పైన సందర్భం ఏం జరిగిందో చదవమంటున్నాను నేను. అందుకే
ఏ సందర్భం?
పైన చదువు, పైన చదువు.
ఏం పైన చదువు? పైన అక్కడ పిచ్చోడని ఉండి ఇంక చదివేది ఏంది?
ఆయన మతి స్తంభించడానికి స్తంభించడానికి కారణం ఏంటనేది పైన చదువు, తర్వాత ఇది అర్థం చేసుకోవాలి. అది బైబిల్ అర్థం చేసుకున్నాడు, అలా అర్థం చేసుకున్నాడు.
నే నేను అన్నది అది కాదు, పిచ్చోడని వాళ్ళ అమ్మ ఎందుకు అంటుందంటే,
నువ్వులా మధ్య మధ్యలో చిన్న చిన్న కొటేషన్ చదివేసి అయ్య బాబు ఎలా అయిపోయింది, అయ్య బాబు ఎలా అయిపోయింది, ఇలాగా గొంతు వచ్చి వాళ్ళకి అర్థం చేయాలా చెప్పడానికి ఒక టైం కావాలి.
అరే బాబు నేనన్నది కాదురా బాబు, నేను అన్నది కాదురా బాబు, బైబిలే చెప్పిందిరా యేసు పిచ్చోడు అని చెప్పి వాళ్ళ అమ్మే అన్నది.
ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్. వాళ్ళ అమ్మ ఎందుకు ఏ సందర్భం అంటారు నువ్వు తెలుసు, దాని అర్థం అది కాదు.
నేను అల్లా, వాళ్ళ అమ్మే అన్నది. నీకు అర్థం కాకపోతే ఇంగ్లీష్ పండితుడిని ఒకరిని తీసుకుంటా ఉండు, మనకి ఇంగ్లీష్ బాగా వచ్చినోడు ఉన్నాడు, వాడితో మాట్లాడిస్తా, నీకు సరిపోద్ది.
ఇంగ్లీష్ ఇంగ్లీషే చదువు, ఇంగ్లీషే చదవమనండి. అది అలాగే ఏమైనా రాసిందేమో అడుగు.